హాయ్ అందరికీ, మన సబ్స్క్రైబర్లో ఒకళ్ళు అడిగారనమాట గుత్తి వంకాయ కర్రీ నా స్టైల్లో చూపించమని, వారి కోసం ఈ వీడియో. ముందుగా ప్యాన్లో ధనియాలు, ఎండు కొబ్బరి, పల్లీలు, తెల్ల నువ్వులు వేసుకొని దోరగా వేయించుకొని మిక్సీ జార్లోకి మార్చుకోవాలి. ఇందులోనే పెద్ద ఉల్లి, టమాటో, చింతపండు వేసి మిక్స్ చేసి ఒక బౌల్లోకి మార్చుకోవాలి. మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని బౌల్లోకి మార్చుకొని కారం, ఉప్పు, అల్లం వెల్లుగడ్డ పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. గుత్తి వంకాయలకి నాలుగు పక్కల కాట్లు పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఉప్పు వేసి ఫ్రై చేసి 2 మినిట్స్ మగ్గనివ్వాలి. ఇలా మగ్గ పెట్టుకున్న వంకాయల్ని వేరొక ప్లేట్లోకి మార్చుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా పేస్ట్ ఈ గుత్తి వంకాయలకు పట్టించి కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు వేసుకొని మనం మసాలా పెట్టించిన గుత్తి వంకాయలను వేసుకొని 2 టైమ్స్ అటు ఇటు తిప్పుకుంటూ కలుపుకుంటూ మిగిలిన గ్రేవీని కూడా వేసుకొని తిప్పుకుంటూ కలుపుకుంటూ మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ కూర రెడీ అయిపోతుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.